జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచే రాశి మకర రాశి. ఈ మకర రాశి కలిగిన వారికి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండవ నెలలో చివరి పదహారు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, పదహారో తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి ఈ సమయకాలం ఈ రాశి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా మీరు అండర్లైన్ చేసి గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఎవరి మీదైతే మీరు ఎక్కువగా హోప్స్ పెంచుకొని, ఎవరైతే నా వాళ్ళు అంటే కొంతమంది కన్న బిడ్డల విషయంలో, కన్న కొడుకుల విషయంలో కానీ, భార్య భర్త మీద ఒకరికొకరుకున్న ప్రేమ, లేదంటే అన్నే కదా, తమ్ముడే కదా, వదినే కదా, మరదలే కదా, అమ్మాయి కదా, నాన్నే కదా అంటే అమ్మా నాన్నల విషయం నుంచి జరగదు. కానీ అన్న తమ్ముడు, బంధుమిత్రులు, అక్క చెల్లెళ్ళు, తోటి కోడళ్ళు, ఈ తరహా ఎవరైతే మన వాళ్ళే కదా మనకు అటువంటి నష్టం చేస్తారా, మనం వాళ్ళని నమ్మాం కదా, వాళ్ళు ఎందుకు మనకి చెడు చేస్తారులే అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి బంధాల నుంచి, ఆ వ్యక్తుల నుంచి ఈ సమయకాలం మీకు మనశ్శాంతి కోల్పోయే సంఘటనలు జరుగుతాయి. అది డబ్బు పరంగా మీరు కోల్పోవచ్చు, పేరు ప్రఖ్యాతులైనా కోల్పోవచ్చు, మిమ్మల్ని నమ్మించి నట్టేటన ముంచే పరిస్థితులైనా జరగవచ్చు. లేదంటే మీ బిడ్డల వల్ల వాళ్ళు చేసేటటువంటి తప్పుల వలన సమాజంలో మీకు ఇంతకాలం మీరు కాపాడుకున్న మంచి పేరు చెడ్డ పేరుగా మారుతుంది. కొన్ని కేసులు, గొడవలు, ఈ తరహా వ్యవహారాలు కూడా జరగటానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంత మీరు జాగ్రత్తగా వర్తించడం మంచిది. గుడ్డిగా ఎంత మన వాళ్ళైనా బాధ్యతను వాళ్ళ మీద విడవకూడదు. మీరు కళ్ళు మూసుకొని వాళ్ళు చేయబట్టుకొని మేము చూపించిన దారి నడవమంటే మన వాళ్ళే కదా అని చెప్పి అదే దారిలో నడిస్తే సుడిగుండాల్లో పడే పరిస్థితి ఈ సమయకాలంలో జరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. తర్వాత ఈ రాశి కలిగినటువంటి వారికి ఆర్థిక పరిస్థితులు అయినటువంటివి రుణాలు కానీ అప్పులు కానీ ఈ సమయకాలం కాస్త వసూలు చేయాల్సినవి కొంచెం మందంగా సాగుతాయి. ఏదైతే మీరు ఈ రుణ రుణాలు వసూలు చేయాల్సినవి, మీరు రుణాలు కట్టాల్సినవి ఈ మందపొడిగా సాగుతాయో ఈ మధ్యకాలంలో కొంచెం మీకు ఇరిటేషన్ పెరుగుతుంది.
అంటే మీ చేతిలో టయానికి డబ్బు లేకపోవటము, టయానికి డబ్బు రాకపోవటము, తర్వాత మీరు ఇవ్వాల్సిన చోట మాత్రం కొంచెం మీ మీద ప్రెజర్ రావటము, కొన్ని ఊహించలేని ఖర్చులు, అనవసరమైన తలనొప్పితో కూడినటువంటి ధనము వృధా ఖర్చులు అవ్వటము, అసలుకే ఇంటి పరిస్థితుల వలన కొద్దిగా ఇబ్బంది పడిన మీకు ఈ ఆర్థిక పరంగా కూడా కొంచెం టయాన్ టైం టైము మీకు అన్నీ చేతిలోకి రావాల్సిన రాకపోయేసరికి మీరు మీలోనే కాస్త మనశ్శాంతి, కొంచెం ప్రశాంతతను కోల్పోయి ఇంకొంచెం ఇరిటేషన్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అది కొంచెం దృష్టిలో పెట్టుకొని నిదానంగా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. కుటుంబ వ్యవహారాల్లో పిల్లల పెళ్ళిళ్ళు కానీ, ముహూర్తాలు కానీ, సంబంధాలు కానీ, కొంచెం ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు, తర్వాత ఏదైనా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే పనులు, ఇవన్నీ కూడా మీరు తలంచేది ఒకటి, ఆలోచించేది ఒకటి, ప్రస్తుతం మీకు జరిగేది ఒకటి. ఈ సమయం దగ్గరికి రావటము, కొద్దిగా ఆగిపోవటము, జరుగుతుందనుకున్నది చేతికాడికి వచ్చి చేజారిపోయే పరిస్థితులు అవ్వటము, కొంత బంధువులు మిత్రులైనా వివాహాల దగ్గర కొంచెం లేనిపోయినటువంటి చిన్న చిన్న కొద్దిగా ప్రశాంతం లేని సంఘటనలు జరగవచ్చు. కాబట్టి అందులో కొంచెం మీరు ఈ సమయకాలం ఓవరాల్గా కొద్దిగా మీరు పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. బంధుమిత్రుల ప్రయాణాలు కూడా కాస్త తగ్గించుకోవాలి. మీరు వాహన ప్రయాణాలు, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ అటువంటి ప్రయాణాలు, మీకు సంబంధం లేని సమస్యల మీద ఏరే వాళ్ళ కోసం మీరు ఏదైతే ప్రయాణాలు చేస్తారో అవి మీకు లేనిపోయిన సమస్యలు కూడా తెచ్చిపెడతాయి. అందులో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో వ్యాపారం, ఉద్యోగ నిమిత్తంలో మాత్రము కాస్త కొంతవరకు అలాగని హ్యాపీగా ఉందని కాదు, అలాగని డల్నెస్గా ఉందని కాదు, కొంత బాగుండి బాగోలేనట్టుగా, ఉండి లేనట్టుగా అట్లా ఒక మాదిరిగా గతం కన్నా కొంచెం కొద్దిగా నాలుగు రోజులు ఒక రకంగా ఉంటే నాలుగు రోజులు ఒక రకంగా కొంచెం సంతోషం, కొంచెం బాధ అట్లా సాగిపోయే పరిస్థితి ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఆ మాదిరిగా ఉంటుంది. ఆరోగ్యంలో మాత్రము కాస్త కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. కొంచెం ఆలోచించి ఆరోగ్యంలో చిన్న చిన్న విషయాలు కూడా నిర్లక్ష్యం చేయకుండా కొద్దిగా ఏదైనా చిన్న చిన్న సమస్య రాగానే దానికి మీరు తొందరగా అప్రమత్తం అవుతే చాలా మంచిది. ఇక ఈ ఇరవై నాలుగో తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి వచ్చేటటువంటి ఇరవై నాలుగో తారీఖు రోజున మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఏదైనా దేవాలయం దర్శనం చేసి అమ్మవారి ఆలయంలో మీరు పూజలు, పునస్కారాలు, అర్చనలు చేయించుకోండి. తప్పకుండా మీకు తదుపరి కాలం చాలా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.